Hi, hello, welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియోలో అయితే నేను థర్స్డే వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను మీతో. ఇదిగోండి, ఇది థర్స్డే ఎర్లీ మార్నింగ్ అండి. ఏంటి ఎర్లీ మార్నింగ్ చపాతీ పెట్టుకున్నాను అనుకుంటున్నారా? ఆ రోజైతే లంచ్ కోసమని మా హస్బెండ్ను పిల్లలు చపాతీ అడిగారండి, చపాతీ చేసి ఇచ్చే లంచ్కి అని. సో అంటే కొంచెం క్లైమేట్ అది కూల్గా ఉంది, వర్షం అది సన్నగా పడుతూ ఉంది కదా. రైస్ వద్దు ఆఫ్టర్నూన్కి, తినాలనిపించదు కాబట్టి చపాతీ చేసి ఇచ్చే అన్నారు. అదేదో పెద్ద ఈజీ ప్రాసెస్ లాగా నన్ను ఇబ్బంది పెట్టకుండా <laughs> వాళ్ళు అడ్జస్ట్ అయినట్టు సరదాగా అన్నాలేండి. పిల్లలు కానీ హస్బెండ్ కానీ ఏది తినాలనిపిస్తే అది చేస్తేనే కదా మనకు కూడా సాటిస్ఫాక్షను. పాతింట్లో అయితే నేను ఆ కిచెన్ కౌంటర్ టాప్ మీద అయితే ఒత్తేసుకుని అక్కడే కాల్ చేస్తూ ఉండేదాన్ని ఒకటి ఒత్తేసి. ఇక్కడ అంత ప్లేస్ ఉండదు కదా, చిన్న కిచెన్ కదా. సో అందుకని ఇంకా కర్రీ అయితే చేసేసానండి, స్టవ్ మీద అవుతుంది. దోసకాయ కర్రీ చేశాను. ఇంకా చపాతీ కూడా కాల్చేసి పిల్లలిద్దరికైతే లంచ్ బాక్సులు అయితే పెట్టేశాను. పిల్లలు అయితే వెళ్ళిపోయారు. తర్వాత చిన్న పాపను దింపడానికి మా వారైతే వెళ్ళారు. ఆ రోజు అయితే ఒక విషయం అయితే భలే హ్యాపీగా అనిపించింది. కొన్ని కొన్ని విషయాల్లో దేవుడు ఉంటాడు అనిపించింది. చిన్న విషయమే లేండి. ఆ రోజు ఎందుకో వర్షంగా ఉండడం వల్ల కొంచెం పూలు అయితే చెట్టుకి ఎక్కువే ఉన్నాయి, అంటే ఎవరు కొయ్యలేదేమో. దట్టు కొంచెం ఫ్రెష్గా కూడా ఉన్నాయండి ఎల్లో పూలు, అందుకని ఆ రోజు కొంచెం ఎక్కువ కోసారనమాట. అయితే గురువారం, శుక్రవారం, శనివారం దేవుడికి అయితే మేము పూలమాల వేస్తాం. గురువారం ఏమో బాబా గారికి, శుక్రవారం అమ్మవారికి, శనివారం వెంకటేశ్వర స్వామికి. మిగిలిన రోజులంతా విడిపూలతో పూజ చేసేస్తాం. సో ఇంకా ఆ రోజు మా ముందు రోజు తీసుకొస్తారు మా వారు ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు మాల. ఆ రోజు ఏంటంటే ముందు రోజు కూడా కొంచెం వర్షం పడుతుందని ఇంకా ఎక్కడ ఆగకుండా వచ్చేసారు. సో పాపను స్కూల్లో దింపి వచ్చేటప్పుడు తీసుకొస్తాలే మాల అని చెప్పి అన్నారు. సో తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఇంటికి ఫోన్ చేశారనమాట, మాల అయితే ఎక్కడ దొరకలేదు అంటే అక్కడ పూలు పెట్టే 2-3 ప్లేసెస్లో చూస్తే పూలు అసలు ఆ రోజు వర్షంగా ఉండడం వల్ల పెట్టలేదటండి. సో ఇంక కొంచెం లాంగ్ సెంటర్లోకి వెళ్తే ఉంటాయి కానీ ఆఫీస్కి టైం అవుతుంది కదా. సో అప్పుడు నేను ఇంకైతే చెప్పాను, పర్వాలేదులేండి, నేను ఇవాళ ఎల్లో పూలు అయితే ఎక్కువ కోసాను కదా, బాబాగారి విగ్రహానికే కదా సరిపడా నేను అడ్జస్ట్ చేస్తాను, మాల కట్టి ఉంచుతాను అని చెప్పాను. అప్పుడైతే ఆయన అమ్మయ్య బతికించావని, అంటే వెయ్యకపోతే దేవుడు ఏమనడు కానీ మనకి కొంచెం సెంటిమెంట్ ఎన్ని ఇయర్స్ నుంచో అలవాటు అయిపోయింది అలాగా ఆ 3 డేస్ మాల వేయడం. ఇంకా ఫెస్టివల్స్ అప్పుడు కూడా వేస్తూ ఉంటాము.
సో అది అన్నమాట నాకు అందుకే ఆ రోజు పూలు ఎక్కువ ఉండడం, ఫ్రెష్గా ఉండడం, నాకు కొయ్యాలనిపించి కొయ్యడం, అలా అనిపించింది అనమాట. దేవుడే అలా చేయించాడని. సో ఇక్కడ మాల అయితే బాబాగారి విగ్రహానికి సరిపడా కట్టేసి ఇంక కొన్ని విడిపుల్లా ఉంచేసానమాట. ఇక్కడ మందిరంలో సరిపడా ఫోటోలు పెట్టి కొన్ని ఫోటోలు అయితే తీసేసి పక్కన పెట్టేసామండి. ఎందుకంటే ప్లేస్ ఎక్కువ లేదు కదా. దట్టు మందిరం కూడా చూసే ఉంటారు కదా, మందిరం కూడా ఇంట్లోకి వచ్చాక కొన్నామన్నమాట మందిరం. సో ఆ మందిరాన్ని కూడా ఒకసారి విడిగా నేను షేర్ చేస్తాను, ఎంత అయింది ఏంటి అని. తర్వాత ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నారు మా వారైతే. సరిపోయాయండి. చూసారు కదా పూలు, విడి పూలు, అలాగే మాల కూడా చక్కగా సరిపోయాయండి. సో తర్వాత అయితే ఇంకా వంట అయితే అంటే వాళ్ళకి చపాతీ దోసకాయ కర్రీ చేశాను కదా, కర్రీ అయితే ఉంది. ఇంకా నాకు మామయ్య గారికి అన్నట్టు మళ్ళీ ఇంకా ఐటమ్స్ అయితే చేస్తున్నాను. పప్పుచారు చేద్దామని పప్పు అయితే ఉడకబెడుతున్నాను. తర్వాత చింతపండు నానబెట్టాను. తర్వాత ఆ రోజు ఉల్లికారం చేద్దామని అనిపించిందండి. చాలా రోజులైంది కదా ఉల్లికారం చేస్తే, అది కొంచెం టిఫిన్స్లోకి అన్నంలోకి కూడా తింటారు. సో ఇక్కడైతే ఇంకా సాంబార్కి అయితే పప్పుచారుకి ములక్కాయ, ఉల్లిపాయ, టమోటా, చిల్లీస్ అవి కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఇంకో కో ఇన్సిడెన్స్ అయితే జరిగిందండి. ఏంటంటే ఆ రోజు మార్నింగ్ మా వారు పాపని దింపడానికి వెళ్ళినప్పుడు కూరలు కొంచెం ఫ్రెష్గా కనిపించాయట. ఆయన వర్షం పడుతుంది కదా ఇవాళ రాత్రికి, అంటే థర్స్డే ఆ రోజు ఇడ్లీ పప్పు పోసాను, ఇడ్లీకి సాంబార్ బాగుంటుందని. అలాగే రేపు ఫ్రైడే కదా, గోంగూర పప్పు తింటే బాగుంటుంది కదా అని ఆయనకు అనిపించిందట. సో ఫ్రెష్గా ఉందని తెచ్చారు. ఇది ఏంటంటే ఈ బ్యాగ్ వచ్చేసి నేను ఇంటి దగ్గర కూరలు వస్తే తీసుకున్నానండి. నేను కూడా సరే గోంగూర చూడగానే అబ్బా ఫ్రెష్గా ఉంది రేపు పప్పు చేద్దామని నేను కూడా ఒక 3 కట్టలు గోంగూర తీసుకున్నాను. అలాగే ఒక ములక్కాయ కూడా తీసుకున్నాను. ఇంకా రిమైనింగ్ కూడా తీసుకున్నాను కొన్ని, టమోటా, కీర, అరటికాయ అవి. సో ఇంకా వచ్చాక అదే నవ్వుకున్నాం ఇద్దరు, ములక్కాయ గోంగూర ఇద్దరు కామన్గా తీసుకున్నామే అని. సరే గోంగూర ఏంటంటే నెక్స్ట్ డే కొంచెం పప్పు చేసేసి ఇంకొంచెం పచ్చడి అయితే చేశాను. తర్వాత ఇక్కడ ఇంకా ఫ్రిడ్జ్ అది అయితే క్లీన్ చేస్తాను. పక్క వంట చేస్తూ ఫ్రిడ్జ్ తుడిచేసి కూరగాయలు అవి సర్దేశాను అనమాట. ఇది నేను ఉల్లికారంది వీడియో షేర్ చేశాను కదండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఉల్లిపాయ పచ్చడి ఒక పక్క చేస్తూ ఒక పక్కేమో పప్పుచారు అయితే ఇక్కడ అయిపోవచ్చిందండి. సో తర్వాత ఇట్లా సాంబార్ కానీ పచ్చి పులుసు, పప్పుచారు అలాంటివి కొంచెం నెక్స్ట్ నిదానంగా చేస్తే అవుతాయి. ఎర్లీ మార్నింగ్ అంటే అవ్వవు. దట్టు కొంచెం ఇలా లిక్విడ్ ఐటమ్స్ కూడా తీసుకెళ్ళరు పిల్లలు కానీ ఈయన కానీ, ఒలికిపోతే అంత ఇష్టంగా ఏం తినరు. సో తర్వాత ఇంకా ఇక్కడైతే తాలింపు అయితే పెట్టేస్తున్నాను పప్పుచారులోకి. వర్షం పడ్డప్పుడు అలాంటప్పుడు కొంచెం కారం కారంగా ఏమన్నా పచ్చళ్ళు అవి తింటే బాగుంటుందండి. ఇలా పప్పుచారు అది చేసుకుంటే 2 పూట్లకి వస్తుంది కదా. సో ఆ రోజు నైట్ టిఫిన్లోకి కూడా ఉంటుందని ఈ 2 ఐటమ్స్ అయితే చేశానన్నమాట. తర్వాత ఇంకా ఇక్కడ ఉల్లిపాయ పచ్చడికి కూడా తాలింపు వేసేస్తున్నాను.
ఇది తాలింపు లేకుండా కూడా తినచ్చు, తాలింపుతో కూడా తినచ్చు. ఆల్రెడీ వీడియో షేర్ చేసా కదా, చూసే ఉంటారు. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, చాలా బాగుంటుంది అసలు, ఈజీగా అయిపోతుంది. ఇది మీకు ఒక 1 వీక్ 10 డేస్ దాకా కూడా ఉంటుందండి. టిఫిన్స్లోకి బాగుంటుంది, లంచ్ అంటే రైస్లోకి కూడా బాగుంటుంది. కొన్ని కొన్ని ఇట్లాంటివి ఏంటంటే నిదానంగా రోటి పచ్చళ్ళు అవి ఒక 2-3 రోజులకి ఒకసారి చేస్తూ ఉంటానండి నేను. అవి కొంచెం ఎక్కువ చేసుకుంటే 4-5 రోజులు వస్తాయి అన్నమాట. ఎర్లీ మార్నింగ్ అవ్వవు కదా పచ్చళ్ళు అలాంటివి. సో తర్వాత వాళ్ళు వెళ్ళాగో లేదంటే మధ్యాహ్నం పూట అలా చేసుకుంటూ ఉంటాను. అప్పుడు అవి 2-3 రోజులు యూజ్ అవుతాయి. తర్వాత ఇక్కడ ఇంకా అదే బాండిలో పప్పుచారు కూడా పోపు అయితే వేసేస్తున్నాను అనమాట. పప్పుచారు స్మెల్ అయితే అద్దరిపోయిందండి, చాలా బాగుంది. మా ఇంట్లో ఏంటంటే నేను పప్పుచారు, నాకు పప్పుచారు ఏంటంటే సేమ్ మా మదర్ అంటే అమ్మ ఎలా పెడతారో అలాగే వచ్చింది. తిన్న చాలామంది మా వాళ్ళందరూ కూడా అంటారు సేమ్ అమ్మ పెట్టినట్టే ఉందని. మా బ్రదర్స్ కానీ, మా బ్రదర్ కానీ, మా సిస్టర్స్ కానీ అలా అంటూ ఉంటారు. కొన్ని కొన్ని వస్తుంటాయి కదండి మనకి మదర్ వారసత్వంగా. అలాగా మా ఇంట్లో అయితే మోస్ట్లీ నా వంటలన్నీ కూడా మా మదర్ చేసే టైపే అన్నమాట. తర్వాత ఇంకొచ్చేసరికి ఇక్కడ ఆ రోజు చెప్పా కదా థర్స్డే పప్పు అయితే నానబెట్టేస్తున్నా ఇడ్లీ కోసం. అంటే నైట్ మినపరొట్టె వేయచ్చు, నెక్స్ట్ డే ఇడ్లీ వేయచ్చు అన్న ఉద్దేశంతో. ఎర్లీ మార్నింగ్ అండి కొంచెం ఇడ్లీ కానీ కొంచెం దోశ కానీ అవి అయితే కొంచెం తొందరగా అవుతాయి. ఉప్మా అవి అంటే ఇంకా స్టవ్ టైం పట్టేస్తుంది. దోశ ఎందుకు ఈజీ అంటే ఎవరి టైంకి వాళ్ళకి రెండు రెండు వేసి ఇచ్చేస్తే అయిపోతుంది. ఇంకా తర్వాత ఆ పనులన్నీ అయ్యాక ఇంకా మిషన్లో బట్టలు కూడా ఆరేసేసానండి. స్నానం చేసే ముందు మిషన్లో బట్టలు వేసేస్తాను. తర్వాత ఇంక ఈ చిన్న చిన్న పనులు అవన్నీ చూసుకున్నాక పూజ అయ్యి నేను టిఫిన్ తిని అన్నీ అయ్యాక అప్పుడు బట్టలు అయితే ఆరేస్తాను. అంటే మోస్ట్లీ మనకి డ్రయరే కదా, ఆరేస్తా. అటు గోడవైపు తీగలు ఉన్నా కానీ ఆరేయలేదండి, ఎందుకంటే సన్నగా జల్లు అలా పడుతూనే ఉంది. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ సన్నగా నేనున్నాను, నేను వచ్చేసాను అన్నట్టు హింటిస్తూ వర్షం అయితే అలా జల్లు కురుస్తూనే ఉందన్నమాట. సో తర్వాత అయితే ఇది మొన్న మధ్య మా ఇంటికి ఒకళ్ళు వచ్చినప్పుడు అడిగారు, ఏంటి అంట్ల మీద ఇలాగా ఎందుకు కప్పుతారు అని చెప్పి. సరే ఏంటంటే గబుక్కుని ఏదైనా డస్ట్ కానీ, అలాగే మాకు ఇక్కడ ఏంటంటే బర్డ్స్ అవి కూడా తిరుగుతూ ఉంటాయి, మధ్యలో గ్యాప్ ఉంటుంది బిల్డింగ్కి బిల్డింగ్కి. ఇంకా బర్డ్స్ పెస్ట్స్ అవి వేస్తాయి కదా, అది ఒక రీజన్. ప్లస్ డస్ట్ పడుతుందని నేను నైట్ బయట ఉంచితే కప్పేసేదాన్ని ఇదివరకు అయితే. ఇప్పుడు ఏంటంటే డే టైం అయినా కూడా అంట్లు బుట్ట మీద అయితే అట్లాగా ఒక ఓల్డ్ క్లాత్ అయితే కప్పి ఉంచుతానండి. అవి వాటర్ ఆరుతాయి కింద నుంచి, చిల్లులు బుట్టే కదా. సో ఇంకా నా పని అంతా కంప్లీట్ అయ్యేసరికి 12 అయిందండి. సరే ఇప్పుడైతే ఇంకా రైస్ ఒకటి వెయ్యాలి నాకును మామయ్య గారికి. అది వేసేసుకుని ఇంకా మధ్యాహ్నం లంచ్ అదేం షూట్ చేయలేదు. తర్వాత ఈవినింగ్ పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చాక ఇంకా టీ పెట్టేసేసి టీ తాగాక అప్పుడు ఇల్లు వాకిలి గుమ్మాలు అయితే ఊడుస్తాను. డైలీ ఈవినింగ్ వాకిలి గుమ్మాలు ఊడుస్తానండి, సంధి గుమ్మాలు. ఇంకా నైట్ కడిగేటప్పుడు చీపురుతో ఊడవక్కర్లేదన్నమాట. ఇల్లు గుమ్మాలు అయితే సాయంత్రం పూట ఊడ్చేస్తాను. తర్వాత ఈ పని అయ్యాక అప్పుడు అంట్లు తోముతానండి. ఈలోపు అంట్లు బయట వేసేసుకుని నీళ్ళది పోసేసి ఉంచుతాను. ఇంకా పాప మెల్లగా తను రెడీ అయిపోయి తను వర్క్ అది చేసుకుంటూ ఉంటుంది. ఇక్కడ అంట్లు కూడా కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. ఇంకా కంప్లీట్ అయిపోయి బాగా మబ్బు పట్టేసింది తొందరగా, 6 అవ్వకుండానే బాగా చీకటి పడిపోయిందండి. తర్వాత ఇంక ఇగోండి నైట్ ఇంకా కూర్చుని టిఫిన్ పనే కదా, కొంచెం సేపు ఆగి చేయొచ్చులే అని గోంగూర అయితే ఒలిచాను. మొత్తం 6 కట్టలు అయితే ఒలిచాను. బాగుంది, ఆకు కూడా ఫ్రెష్గా ఉందండి. సో ఒలిచేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే నెక్స్ట్ డే మనం పప్పు వండుకుంటాం అనుకున్నాం కదా, నెక్స్ట్ డేకి బాగుంటుందని ఇంకా ఒలిచేస్తున్నాను అనమాట. పాప అయితే వర్క్ చేసుకుంటోంది ఆ రూమ్లో, నేనైతే ఇంకా టీవీ పెట్టుకుని గోంగూర అయితే ఒలుస్తున్నాను. ఇంకా మళ్ళీ తర్వాత ఇగోండి నైట్ చెప్పా కదా మినపరొట్టె అని చెప్పేసి, నైట్ అయితే ఇంకా ఇట్లా మినపరొట్టె కానీ దోశ కానీ అయితే కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే అవ్వదు కదా. ఇడ్లీ అయితే తినే ముందు 8, 8:30కి అలాగా వాయి వేసేస్తాను. మామయ్య గారు అయితే 8:30కి 9కి మధ్యలో అలా తింటారు, పావు తక్కువ 9 ఆ టైంకి. మరీ ఎర్లీగా పెట్టినా తినరు ఆయన, ఒక పావు గంట ఆగుతానంటారు. సో ఇడ్లీ అనుకోండి స్టవ్ మీద వేసేసి మనం వేరే పని ఏదైనా చేసుకున్నా అవుతూ ఉంటుంది, పెట్టేయచ్చు. నెక్స్ట్ తర్వాత కావాలంటే ఇంకో వాయి వేసుకోవచ్చు. ఇవి ఏంటంటే వేడిగా తింటే బాగుంటాయి కదా. ఎర్లీగా స్టార్ట్ చేస్తాను, హాట్ బాక్స్లో పెడుతూ ఇంకొకరికి అయితే వేసేస్తాను. ఫస్ట్ అయితే మామయ్య గారికి వేసి ఇచ్చేస్తున్నాను. ఈ మినపరొట్లోకి ఉల్లికారం కాంబినేషన్ అయితే అద్దరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఆయనకి ఏంటంటే కొంచెం పల్చగా వేస్తాను, మరీ దిబ్బరొట్లాగా లావుగా వేయను. అంటే పెద్దవాళ్ళు that night time కదా, డైజెషన్ అవ్వదన్నమాట. సో కొంచెం మీడియంగా, మీకు కొంచెం ఫ్లఫీగా కనిపిస్తుంది కానీ అవి కొంచెం పల్చగానే ఉన్నాయి, మెత్తగా ఉంటుంది కదా. 2 అయితే తింటారు ఇంచుమించు, మేము అంతే 2, 2.5 అలాగా. పిల్లలైతే మరీ లావుగా వేస్తే ఒకటే తింటారు, కొంచెం మీడియంగా వేస్తే 1.5. నెక్స్ట్ ఇంకా అది అయిపోయిన తర్వాత వాకిలు అయితే కడిగేసాను, మినపరొట్టె వేస్తూనే వాకిలు కడిగేసాను. నెక్స్ట్ ఫ్రైడే కదా, ఫ్రంట్ వైపు ఒక్కటే కడిగానండి ఇక్కడ, ఎందుకంటే వర్షం పడినా పడదు, తడవదనమాట, పైన రూఫ్ ఉంటుంది. కానీ సందు వైపు అయితే జల్లు కొడుతుంది, అందుకని సందులో మనం తులసమ్మని పెట్టాము చూసారా, అక్కడైతే కడగలేదు, మార్నింగ్ కడుగుదామని. అక్కడ కడిగినా వర్షం పడిందంటే మొత్తం ముగ్గుపోతుంది, ప్లస్ డస్ట్ అది కూడా వచ్చేస్తుంది. ఇది వాకిలి ఏంటంటే రోజు ఇంకా 8, 8:30కి కడిగేస్తాను, కానీ ముగ్గు మాత్రం వారు వచ్చాక అప్పుడు పెడతాను, ఎందుకంటే మళ్ళీ తొక్కుతూ వస్తారు కదా, అందుకని.
ఆయన వచ్చేసాక ఇంట్లో స్నానం అది చేస్తుంటారు కదా, అప్పుడు చేస్తాను. తర్వాత ఇంకా మావి కూడా టిఫిన్స్ అయిపోయాక హెన్నా కలుపుతున్నా అండి. యాక్చువల్గా సండే పెట్టుకుందాం అనుకున్నా కానీ సండే అయితే ఊరు వెళ్ళే పని ఉందన్నమాట. సో మా పెద్దత్తయ్య గారు అయితే <clears throat> సంవత్సరికాలు అప్పుడు నేను లాస్ట్ ఇయర్ చూపించా కదా సమ్మర్లో పెద్దత్తయ్య గారు ఎక్స్పైర్ అయ్యారని, ఆవిడవి సంవత్సరికాలు. ఇంకా సండే వెళ్ళాలి, అందుకని హెన్నా నెక్స్ట్ డే పెట్టుకుందామని కలిపేశాను. ఇంకా వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను వ్లాగు. గుడ్ నైట్ చెప్పే టైం అయింది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.
Signing off, Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.